మాయదారి సిన్నోడు మనసే లాగేసిండు, నా మనసే లాగేసిండు. లగ్నం ఎప్పుడు రా మావ అంటే మాఘమాసం వెళ్ళేదాకా మంచి రోజే లేదన్నాడే, ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా, ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా. మాయదారి సిన్నోడు మనసే లాగేసిండు, మాయదారి సిన్నోడు నా మనసే లాగేసిండు. మాఘమాసం వెళ్ళేదాకా మంచి రోజు లేదన్నాడే, ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా. రావమ్మ చెప్పవే, కావమ్మ చెప్పవే, రతమ్మ చెప్పవే, అత్తమ్మ చెప్పవే, ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా. చింత చెట్టెక్కి చిగురులు కోస్తుంటే చిటి చిటి గాజుల్లో తాళం వేస్తుంటే, చింత చెట్టెక్కి చిగురులు కోస్తుంటే చిటి చిటి గాజుల్లో తాళం వేస్తుంటే, చిగురుల్లో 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 మాటేసి కన్ను గీటిండే, జూన ప్రాణాలు తోడేసిండే. పెళ్ళెప్పుడురా మావ అంటే సంకురాత్రి పోయేదాకా మంచి గడియే లేదన్నాడే, ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా, ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా. ఎల్లమ్మ చెప్పవే, మల్లమ్మ చెప్పవే, పున్నమ్మ చెప్పవే, గుల్లమ్మ చెప్పవే, ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా. మాయదారి సిన్నోడు మనసే లాగేసిండు, మాయదారి సిన్నోడు నా మనసే లాగేసిండు. మాఘమాసం వెళ్ళేదాకా మంచి రోజు లేదన్నాడే, ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా. ఊరి చెరువులోని ఈదులాడుతుంటే నీటి నురుగుల్లో తేలి తేలిపోతుంటే, ఊరి చెరువులోని ఈదులాడుతుంటే నీటి నురుగుల్లో తేలి తేలిపోతుంటే బుడుంగున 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 మీదికి తేలిండే, నా తడి కొంగు పట్టుకొని లాగిండే. ఎప్పుడురా మావ అంటే శివరాత్రి వెళ్ళేదాకా శుభలగ్నం లేదన్నాడే. ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా, ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా. పున్నమ చెప్పవే గున్నమ్మ చెప్పవే కన్నమ్మ చెప్పవే సిన్నమ్మ చెప్పవే, ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా. కందిసేలల్లో కావలిగా చేసి సందకడ ఒంటరిగా డొంకదారినొస్తుంటే, కందిసేలల్లో కావలిగా చేసి సందకడ ఒంటరిగా డొంకదారినొస్తుంటే, గబుక్కున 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 కళ్ళు రెండు మోసిండే, రివ్వున వాటేసి నవ్వేసిండే. ఏందిరా మావ అంటే కోడి కూసి కూయంగానే తాళి కడతానన్నాడే. ఆగేదెట్టాగా ఈ రాత్రి ఏగేదెట్టాగా, ఆగేదెట్టాగా ఈ రాత్రి ఏగేదెట్టాగా. అమ్మమ్మ చెప్పవే అవమ్మ చెప్పవే పెద్దమ్మ చెప్పవే పిన్నమ్మ చెప్పవే, ఆగేదెట్టాగా ఈ రాత్రి ఏగేదెట్టాగా. మాయదారి సిన్నోడు మనసే లాగేసిండు, మాయదారి సిన్నోడు నా మనసే లాగేసిండు. కోడి కూసి కూయంగానే తాళి కడతానన్నాడే, ఆగేదెట్టాగా ఈ రాత్రి ఏగేదెట్టాగా, ఆగేదెట్టాగా ఈ రాత్రి ఏగేదెట్టాగా.